ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకుని 200 ఫ్లాష్ బోర్డ్స్ వేసుకుంటే అల్మాస్పేటలో వైసీపీ గూండాలు చాకులు పెట్టి కట్ చేశారని తెలుగుదేశం పార్టీ కడప ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డెప్పగారి మాధవిరెడ్డి మండిపడ్డారు. దీనిపై మేము వారిపై క్రిమినల్ కేసులు పెట్టి లీగల్ యాక్షన్ తీసుకుంటామని హెచ్చరించారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాస్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డిలతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క హామీని కూడా సంపూర్ణంగా నెరవేర్చుకోలేకపోయిందని ఆమె దుయ్యబట్టారు.
ముఖ్యంగా పింఛన్ల గురించి అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వము అనేక అపోహలు సృష్టిస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి తెలుసు, ఏప్రిల్ ఫస్ట్న సెకండ్న పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి. మనకు ఎలక్షన్ కోడ్ మార్చి 18వ తేదీ వచ్చింది. ముందు నెలలోనే రేపు వచ్చే ఎలక్షన్ పింఛన్లు, రేపు నెల ఎలక్షన్ పింఛన్లు ఎలా ఇవ్వాలనేసి ప్రతి ఒక్క ప్రభుత్వము ఆల్రెడీ ఒక అవగాహనతో ముందుకెళ్తుంది. కానీ వాళ్ళు ముందుగానే ఎలక్షన్స్ ముందు ఒక నెల ముందు ఈ పింఛన్ల ద్వారా ఒక ప్రజా సంక్షేమాలను తూట్లు పొడిచి ఎలక్షన్లో లబ్ధి పొందడానికి వాళ్ళు ఆలోచన చేసుకొని ఈ యొక్క ఉన్న ఖజానాలో ఉన్న నిధుల్ని దారి మళ్లించి వాళ్ళకు సంబంధించిన కాంట్రాక్టర్లకు బిల్లులు పే చేసి పింఛన్లు ఇవ్వాల్సిన అవ్వాతాతలకు పింఛన్లకి డబ్బు లేకుండా చేసి పెట్టేసి ఈరోజు ఖజానా ఖాళీ చేసి పింఛన్లు ఇవ్వలేని పరిస్థితికి కారణము వాలంటీర్లని పింఛన్లు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ పంపించద్దు అని చెప్పింది అని చెప్పేసి ఆ యొక్క నెపాన్నంతా తెలుగుదేశం పార్టీ మీద రుద్ది వాళ్ళు లబ్ధి పొందుదామని వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన టీం కోర్ టీం కానీ ఒక ప్లాన్ ప్రకారం ఇది చేసింది. వీళ్ళకి ఏ మాత్రం అవ్వాతాతల మీద, పింఛన్ల మీద, సంక్షేమం మీద ఆలోచన ఉండింటే కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకముందు, వాళ్ళ చుట్టాలకు డబ్బులు ఇవ్వకముందు, వాళ్ళకి సంబంధించిన వైసీపీకి సంబంధించిన ఆ పార్టీలో పనిచేస్తున్న కాంట్రాక్టర్లు డబ్బులు ఇవ్వకముందు సంక్షేమానికి నిధులు ఎత్తిపెట్టి ఇచ్చేవాళ్ళు. ఈరోజు మీరు గమనిస్తే ఎంతో మంది వైసీపీకి సంబంధించిన వాళ్ళకందరికీ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న బిల్లులన్నీ ఇవ్వడం జరిగింది. రేపు ప్రభుత్వంలో వస్తామో లేదో అని చెప్పి వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకు అందరినీ వాళ్ళ యొక్క పర్సనల్ అజెండాలని సాటిస్ఫై చేస్తూ ఈరోజు అవ్వాతాతల పింఛన్ల మీద ముడిపెట్టారు. దీనికి ఇంకొక కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు సిద్ధం సభలని మొదలుపెట్టి ప్రతి ఒక్క సభలో వాలంటీర్లుగా పనిచేస్తున్న వాళ్ళు, ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటున్న వాళ్ళు నా పార్టీ కార్యకర్తలు అని చెప్పేసి ఒక ఆయన డైరెక్ట్గా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలా, వాలంటీర్ వ్యవస్థను సర్వనాశనం చేస్తూ వాళ్ళ యొక్క ఫ్యూచర్ని భగ్నం చేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్స్ అనేదే ఈ ఎలక్షన్ కమిషను ఈ విధంగా నిర్ణయం తీసుకోవడానికి కారణం. ఈరోజు ఏ డెసిషన్ అయినా ఎలక్షన్ కమిషన్ తీసుకుంటుంది, దాంట్లో పొలిటికల్ పార్టీలు వీళ్ళను వాడుకొని ఏమన్నా ప్రలోభానికి గురి చేసి ఒక రాజకీయ ఈ ఎన్నికల వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తారన్న ఒక ఉద్దేశంతో చాలా వాటి మీద తీసుకుంటుంది నిర్ణయాలు. దాని ద్వారానే వాలంటీర్లు కానీ సచివాలయ సిబ్బంది కానీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనకండి అని చెప్పడము జరుగుతోంది. రిపీటెడ్గా ఎలక్షన్ కమిషన్ సంబంధించిన కమిషనర్ కూడా రిపీటెడ్గా చెప్తా ఉన్నారు. కానీ మొత్తం వాలంటీర్లు కాదు, కానీ అందులో కొంత అంటే 20-30% మంది వాలంటీర్లు కానీ సచివాలయ సిబ్బంది కానీ ఈ యొక్క వార్నింగ్లు బేఖాతరు చేసేసి వాళ్ళు ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అలాంటి వారి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. కొంతమందిని మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరిగింది. మేము ప్రతిపక్షం సంబంధించి కూడా వాలంటీర్లు సచివాలయ సిబ్బందిని వాళ్ళ క్షేమం కోసం మేము కూడా చాలాసార్లు అప్పీల్ చేయడం జరిగింది. మీరు ఎలక్షన్ ప్రాసెస్లో మీరు పాల్గొనకండి, మీరు గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, జీతాలు తీసుకుంటున్నారు, కాబట్టి ఈ ఎలక్షన్ ప్రాసెస్లో మీరు పాల్గొనకండి. ఈ గవర్నమెంట్ మారినాక, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక కూడా మీకు భరోసా ఇవ్వడం జరుగుతుంది. మీకు స్పెషల్గా ట్రైనింగ్ ఇచ్చి మీరు ఎఫిషియన్సీని పెంచి మిమ్మల్ని ఇంకా మంచి బాధ్యతలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మీ సేఫ్టీ అనేది చంద్రబాబు నాయుడు ఆయన బాధ్యతగా తీసుకున్నాడు అని చెప్పడం జరిగింది. కానీ ఈ వాలంటీర్లో కొంతమంది కరుడు కట్టిన వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు మిగతా వాలంటీర్లని అపోహలు గురి చేస్తూ వాళ్ళ యొక్క భవిష్యత్తుని వాళ్ళ ఒక ప్రమాదంలో పెట్టి ఈ విధంగా తిప్పుకోవడము. అలాగని ఇక్కడ వైసీపీ పార్టీ తరఫున పోటీ చేసే వాళ్ళు కానీ కొంతమంది ఈ వాలంటీర్లు ప్రలోభాలు గురి చేస్తూ వాళ్ళ క్యాంపెయినింగ్లో తిప్పడం జరుగుతూ ఉంది.